ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
సెంట్రల్ లా యూనివర్సిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ చేసింది. ఏదైతే న్యాయ రాజధాని ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడున్న దానికి ఏదైతే లీగల్కి సంబంధించినటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్ను కర్నూలుకు తీసుకొని వచ్చి ఇక్కడ ఫంక్షనింగ్ కూడా స్టార్ట్ అయ్యి దాదాపు రెండు సంవత్సరాలు పైన అయింది. అటువంటిది ఈరోజు ఉండేటువంటి అన్ని అమరావతి తీసుకుపోతాము, ఇక్కడ కర్నూలు జిల్లాకు అవసరం లేదంటే ముందే జిల్లా విడిపోయిన తర్వాత కర్నూలు జిల్లా పూర్తిగా వెనుకబడింది. అటువంటి వెనుకబడిన జిల్లాలలో ఉన్నటువంటి ఆశ ఎంతో ఇంతో చిన్న ఆశ ఉండేటివి కూడా తీసుకొని పోతే కర్నూలు జిల్లాను ఏం చేయాలి, ఎడారి చేయాలనుకుంటున్నారా? ఈరోజు కర్నూలు జిల్లాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ ఇవన్నీ కూడా లా ఇన్స్టిట్యూషన్స్ ఆయన ఇచ్చినాడు, మేము తీసుకుపోవాలి. అంటే అమరావతి అంటే మీకు ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి పోలవరం తప్ప ఏం కనపడడం లేదా? వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతం కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ ఏవి లేవా? ఈ రెండు తప్ప ప్రయారిటీ. అసలు ఏదన్నా వరదలు వస్తే మునిగిపోయేటువంటి అమరావతిని పట్టుకొని అన్నీ అక్కడ తీసుకుపోయి పెట్టి రేపొద్దున జడ్జీలను కూడా వరదలలో ముంచడానికి తయారైనారు మీరు. కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీని మీద లీగల్గా ఫైట్ చేస్తాం. తర్వాత ప్రజా సంఘాలను అన్ని పార్టీలను కలుపుకొని ప్రజా పోరాటాలు చేస్తాం. ఏది ఏమైనా ఈ పోరాటం ఎంతవరకైనా తీసుకుపోయి కర్నూలుకు ఉన్నటువంటి ఇవన్నీ పోకుండా ఉండేదానికి శాయశక్తులా పోరాటం చేస్తాం.
మనకు పంతొమ్మిది వందల యాభై మూడులో మనకు కర్నూలు జిల్లా ఆ రోజు ఉండే రాజధాని కూడా మనం సమైక్య ఆంధ్ర కోసం త్యాగం చేయడం జరిగింది. ఎప్పుడు కర్నూలు జిల్లా ప్రజలు త్యాగం చేయడంలోనే ఉండాలా, మనం అనుభవించుకోవడానికి మనకు అవకాశం ఉండదు అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే మొత్తం ప్రజలను అందరినీ కూడా అన్ని పార్టీల నాయకులను కూడా కోరేది ఒకటే, ఈ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ జిల్లా నుంచి కదిలి తరలిపోకుండా ఖచ్చితంగా అందరూ కూడా కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీనికోసం మనం ఉద్యమాలు చేయడానికి కానీ ఇంకొక దానికైనా కానీ లీగల్ ఫైట్ చేయడానికి కానీ వెనకాడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూషన్స్ ఏవేవి మనకు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవన్నీ కూడా ఇక్కడ నుంచి తరలిపోకుండా ఉండడానికి మా వంతు ప్రయత్నం మేము అన్ని విధాలా చేస్తాం.
వెనకబడిన జిల్లాలనే ఉద్దేశంతోనే శ్రీబాగ్ ఒడంబడికలో కర్నూలు రాజధాని కావాలని కోరుకునేటువంటి విషయం రాయలసీమ వాసులకు ఇచ్చినారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో కష్టపడి కేంద్ర ప్రభుత్వం మేము భాగస్వాములు కాకపోయినా ఒప్పించి ఏ రాష్ట్రంలో లా యూనివర్సిటీ రెండో యూనివర్సిటీ లేదు, ఒక ఏపీకి మాత్రమే తీసుకొచ్చి దగ్గర దగ్గర మూడు వందల ఎకరాల స్థలం కేటాయించి పదకొండు వందల కోట్ల రూపాయల డబ్బులు కేటాయించి శంకుస్థాపన చేసినాక కూడా ఇవాళ లోకాయుక్త కావచ్చు, హ్యూమన్ రైట్స్ కావచ్చు, వక్ఫ్ ట్రిబ్యునల్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కావచ్చు, ఇటువంటివి దగ్గర దగ్గర నలభై మూడు రకాల కోర్టులు రావాల్సినటువంటి పరిస్థితి.
హైకోర్టును కూడా రాకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి. ఇది ఏ మాత్రం కూడా వైసీపీ పార్టీ సహించదు. ఈ రాయలసీమలో దగ్గర దగ్గర ఏడు మంది మంత్రులు ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు అంటే ప్రాంత అభివృద్ధి కాకుండా రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమనేటట్టుగా. మేము కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాదు కూడా హైకోర్టు ఇక్కడికి రావాల్సిందే అని డిమాండ్ చేసినాం. మీకు అందరికి గుర్తుండే ఉంటే ఉండే ఉంటుంది. నాయకులు, ఇక్కడున్న నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఎమ్మెల్యే స్థాయిలలో మేము అందరం కలిసి ఈ ప్రాంతం ఖచ్చితంగా అభివృద్ధి కావాల్సిందే అంటే జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ రాజధానిగా డిక్లేర్ చేసి ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక విషయం కూడా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఏంటంటే మేము కర్నూలు నగరపాలక సంస్థ నగరపాలక పాలక మండలి వచ్చేసి దరిదాపుగా ఒక ముప్పై ఆరు ముప్పై ఆరు నెలల పై నలభై నెలలు అవుతుంది, నలభై నెలలు పైగానే అయిపోయా. ఎక్కడ కూడా మేము అధికారం లేకు వచ్చిన నుంచి ఒక్క ఇల్లీగల్ బంకు ఎక్కడ లేదు. దోచుకోటానికి తినటానికి కాదేది అనర్హం అనే రీతిలో వాళ్ళు మద్య మాఫియా బెల్ట్ షాపులు పెట్టి ఒప్పచెప్పినారు, ఇసుకను ఒప్పచెప్పినారు. ఇవాళ రోడ్ల వినబడి తినండి అన్నట్టుగా నర్రోడ్ల విన కూడా బంకులేస్తుంటే చూస్తూ ఏమి చేయలేనటువంటి పరిస్థితి ఉంది. చాలా ఇది దౌర్భాగ్య పరిస్థితి. కర్నూలును కర్నూలు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కర్నూలు వాతావరణం చెడిపోకుండా ఒక తిట్లనేమో రోడ్లు వైండింగ్ కావాలంటున్నాం. సీ క్యాంపులు అయితే కౌన్సిల్లో కౌన్సిల్లో గొడవ జరిగింది. అందరు కార్పొరేటర్లు ముక్త కంఠంతో వద్దు అని చెప్పినటువంటి పరిస్థితి. ఇవాళ స్కూలు కాంపౌండ్ కూడా ఆడ లేడీస్ బాత్రూమ్లు ఉన్నాయి, వాష్రూమ్లు ఉన్నాయి. ఆ దాని పక్కన షాపులు వేస్తే రేపొద్దున మననే ఆడ ఒక చోట స్కూల్లో సీసీ అది కెమెరాలు పెట్టినారని బయటకు వచ్చి నాన్నకు రభస జరిగే అమ్మాయిల విషయాలలో. ఈడ అమ్మాయిల బాత్రూములు, లేడీస్ టీచర్లు బాత్రూముల పక్కన బంకులేస్తే ఏ రకంగా దాన్ని ఒప్పుకోవాలా? ఆ పార్టీ సపోర్టుతో మేమందరం కూడా రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తున్న సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క రాయలసీమకు అన్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్న సంస్థలన్నింటి కూడా అమరావతికి షిఫ్ట్ చేస్తామని చెప్పేసి మొన్న హైకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది. మరి ఈరోజు మేము కర్నూలు న్యాయవాదులుగా, అదేవిధంగా రాయలసీమ మొత్తం న్యాయవాదులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాయలసీమ మీద నీకు చిత్త చిత్తశుద్ధి ఉంటే వెంటనే నీ యొక్క కర్ హైకోర్టులో ఏర్పాటు చేసినటువంటి అఫిడవిట్ను విత్డ్రా చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తానని చెప్పినాడు, కానీ ఇంతవరకు ఎటువంటి కార్యరూపణ దాల్చలేదు, కనీసం పేపర్ వర్క్ జరగలేదు. నాకు తెలిసి హైకోర్టు బెంచ్ కాదు కదా, మనకు ఏ బెంచ్ రాదు ఈ చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏమంటే న్యాయవాదులుగా ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ హెచ్ఆర్సీ, లోకాయుక్త ఇవల్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో with the permission of high court తోనే ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి ఈరోజు న్యాయస్థానాలు కూడా ఆ విషయాన్ని గుర్తించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క షిఫ్టింగ్ ఆఫ్ హైకోర్టు, లోకాయుక్త ఈ ఎలక్ట్రిసిటీ ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. అదేవిధంగా మా రాజకీయ నాయకులు వైసీపీ పార్టీ మరి ఈ విధంగా ఇతర పార్టీలు కలిసి వచ్చే పార్టీలతో పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఇవి ఎటువంటి పరిస్థితుల్లో అమరావతి తరలించకుండా మేము ప్రయత్నం చేస్తాం.